అండి, welcome to A R collection and vlogs. ఇదిగో ఒక స్టాక్ అయితే ఓపెన్ చేసేస్తున్నాను. ఇందులో అయితే ఈ డిజైన్కి మనీ వేసిన వాళ్ళు ఉన్నారు, అందుకోసమే మళ్ళీ తెప్పించాను ఈ శారీస్ అయితే, ఓకేనా. ఇంకా వచ్చేసి ఈ కలర్ కూడా వచ్చేసింది. ఇట్లా ఇది నారాయణపేట శారీస్ అయితే చాలా వరకు స్టాక్ అయితే మళ్ళీ తెప్పించాను చూడండి, ఓకేనా. ఇందులో అయితే రెండు బిందెల్స్ అయితే తెప్పించాను నారాయణపేట శారీలోనే. ఇంకొకటి వచ్చేసి బనారసి శారీస్ కూడా తెప్పించాను. ప్రతి ఒక్కటి ఒక్కొక్కటి క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఫస్ట్ అయితే ఈ శారీ గురించి అయితే మీకు కంప్లీట్గా తెలుసు కదా. ఈ శారీ అయితే కలర్ కాంబినేషన్ ఒకటే వచ్చింది, సింగిల్గా వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి మనకు ఇదిగో హ్యాండ్స్కి అయితే ఇలా అయితే బ్లౌజ్ అయితే డిజైన్ అయితే ఉంటుందండి. ఫైవ్ ఫిఫ్టీ శారీస్ ఈ కలర్ కాంబినేషన్లో వచ్చింది. మంచి parrot green colour combination. And ఇది వచ్చేసి ఏం కలర్ అంటారు రష్ ఇది
ఏమో మమ్మీ, పింకా?
ఇది వచ్చేసి బచ్చల పండు కలర్, మెజంతా పింక్ అంటారు కదా, ఈ కలర్ కాంబినేషన్లో అయితే ఈ శారీ అయితే ఉంటుంది. సూపర్గా ఉంటుంది. ఫైవ్ ఫిఫ్టీ శారీస్ కదండి ఇవండి. ఇందులో అయితే ఈ కలర్స్ అయితే ఉన్నాయి, ఎన్ని కలర్స్ అయితే ఉన్నాయి, ఓకేనా. ఇంకా వచ్చేసి ఇందులో ఇదైతే ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. నారాయణపేట శారీలో చాలా వరకు అడిగారు కదా ఏమేమి కలర్స్ వచ్చాయో అనేది ఒకసారి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఓకేనా. ఈ గ్రీన్ కలర్ కోసం అయితే చాలా వరకు అడిగారు. సో ఇందులో అయితే ఈ కాంబినేషన్లో ఇది ఎన్ని వచ్చాయో ఇంకా చూడాలి, ఓకేనా. ఇది వచ్చేసి లైట్ గ్రీన్, ఇది వచ్చేసి బాటిల్ గ్రీన్, ఇది వచ్చేసి లైట్ గ్రీన్ అండి. ఇంకా ఈ బ్లూ కలర్ కూడా వచ్చింది. బ్లూ కలర్ అయితే చాలా వరకు అడిగారు. అండ్ పింక్ అండి, ఇదైతే ఇదిగో పింక్. సిక్స్ ఫిఫ్టీ శారీస్ అండి నారాయణపేటలో సిక్స్ ఫిఫ్టీ శారీస్. ఈ గ్రీన్ అయితే డబల్ వచ్చింది, thank God. చాలా వరకు పేమెంట్ చేసిందా ఉన్నారు, ఏం చెప్పాలా అనుకుంటున్నాను. సో టూ అయితే వచ్చాయి. అండ్ వచ్చేసి ఇది మెజంతా పింక్ కలర్లో కూడా ఈ కలర్ కాంబినేషన్ అయితే వచ్చింది. ఇది నారాయణపేట శారీస్ అండి. సేమ్ అండి, కలర్ కాంబినేషన్స్ సేమ్ ఉంటాయి. ఇంకొకటి ఎక్స్ట్రా అయితే వేయించాను, ఎక్కువ ఆర్డర్స్ ఉన్నాయి కాబట్టి. సేమ్ బిందెలు అయితే ఎక్కువ ఆర్డర్స్ అయితే ఉన్నాయి కాబట్టి ఇంకొక బల్క్ అయితే సారీ సెట్ ఏముంటుంది అంటారు సెట్ అయితే వేయించాను. అంత పోతుంది బాగా లైవ్లో అరిచి అరిచి వర్డ్స్ కూడా రాకుండా అయిపోతున్నాయి. సో ఈ ప్యాటర్న్ అయితే ఒక శారీ నేను ఓపెన్ చేసి చూపిస్తాను, ఓకేనా. ఈ శారీలో అయితే నేను ఒక ప్యాటర్న్ ఒక శారీ ప్యాటర్న్ ఓపెన్ చేసి చూపిస్తాను ఎలా వచ్చింది అనేది. నిన్న వచ్చిన డిజైన్ వేరే, ఈరోజు వచ్చింది డిజైన్ వేరే. నిన్న వచ్చింది మనకి గోల్డ్ కలర్ కాంబినేషన్లో ఉంటుంది, ఈరోజు వచ్చిందేమో సిల్వర్ కలర్ కాంబినేషన్లో అయితే ఉంటుంది. శారీ మొత్తం అండి ఈ చిన్న చిన్న స్టోన్ అయితే ఉంటుంది. ఇది హైలైట్ అని చెప్పొచ్చు, ఓకేనా. చిన్న చిన్న స్టోన్ అయితే ఉంటుంది, హైలైట్ అని చెప్పొచ్చు. మంచి సిల్వర్ బూటా అయితే ఉంటుంది. ఇదిగో శారీకి టెసల్స్ అయితే వచ్చేసాయి, బార్డర్ ఉంటుంది.
ఓకేనా? శారీ మాత్రం మంచి సాఫ్ట్ జార్జెట్ అండి, సూపర్ సూపర్ ఉంటుంది శారీ లుక్ అయితే, ఇంకా హైలైట్ అని చెప్పొచ్చు. సిక్స్ ఫిఫ్టీ శారీస్ ఇవైతే. నిన్న వచ్చిందేమో గోల్డ్ కలర్, ఈరోజు వచ్చిందేమో సిల్వర్ కలర్ బూటా అయితే వచ్చింది. దీనికి వచ్చేసి బాడీ మొత్తం ఇలా చిన్న చిన్న బూటా అయితే ఉంటుంది. శారీ బాడీకి మొత్తం ఇలా అయితే ఉంటుంది. పైన చిన్న బోర్డర్, కింద వచ్చేసి పెద్ద బోర్డర్. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. బ్లౌజ్ మాత్రం నాకు చాలా బాగా నచ్చింది. ఇలా సెల్ఫ్ డిజైన్లో ఉంటుంది బ్లౌజ్ వచ్చేసి. అండ్ ఇది వచ్చేసి పళ్ళు పాటు. ఓకేనా? ఇదైతే పళ్ళు పాటు. పళ్ళు పాటు చూడండి ఎంత గ్రాండ్గా ఇచ్చారు. చిన్న చిన్న సిల్వర్ అది స్టోన్ వచ్చింది కదా, హైలైట్గా అనిపిస్తుంది. ఇప్పుడు ఈ శారీస్ వచ్చేసి ట్రెడిషనల్గా ఉంటుంది, మనం ఎలా రెడీ అయినా కానీ బాగుంటుంది. మొహరం కూడా వస్తుంది కదా ముందు ముందు, దానికోసం అయితే స్పెషల్గా బాగుంటుంది ఈ శారీస్. నైట్ టైంలో మొహరం పండుగకి ఇలా కట్టుకొని వెళ్ళినా కానీ హైలైట్ లుక్ అయితే ఇస్తుందండి ఈ శారీ అయితే, సూపర్గా ఉంటుంది. సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇందులో ఉన్న కలర్ కాంబినేషన్స్ కూడా నేను ఒకసారి షేర్ చేస్తాను. ఓకేనా? ఏమేం కలర్స్ ఉన్నాయా అనేసి షేర్ చేస్తాను. సిక్స్ ఫిఫ్టీ శారీస్ అండి. ఇదిగో మంచి డార్క్ బ్లూ కలర్ కాంబినేషన్ అయితే ఉంది, అవైలబిలిటీలో ఉంది. ఇదిగో ఇలా అయితే బార్డర్ అయితే కనిపిస్తుంది మీకు. అండ్ ఇది వచ్చేసి డార్క్ మెరూన్ కలర్ అండి. అండ్ మంచి రెడ్ కలర్ అండి, మిర్చి రెడ్ కలర్ ఇది వచ్చేసి. ఇది వచ్చేసి నావీ బ్లూ కలరు శారీ అయితే సూపర్గా ఉంటుంది. ఇందులో అయితే ఇది వచ్చేసి మెజంతా పింక్ కలర్ అండి. ఈ కలర్ వచ్చేసి ఇదైతే బాటిల్ గ్రీన్. ఇంకా బాటిల్ గ్రీన్ అయితే హైలైట్ అండి. ఇందులో గోల్డ్ కలరు పికాక్ డిజైన్ వచ్చిన సారీస్ ఏమేమి కలర్స్ ఉన్నాయో నేను అవి క్లియర్గా చూపిస్తాను, ఒకసారి వెయిట్ చేయండి. చిన్న అందులో కింద పెట్టిన చూడు షటర్లో సేమ్ ఇలానే ఉంటుంది, గోల్డ్ కలర్ నెమలి ఉంటుంది చూడు, పికాక్ ఉంటుంది. అందులో ఏమేమి కలర్స్ మిగిలాయి, అందులో మిస్ అయిన వాళ్ళకి ఇంకా ఎవరికైనా ఉంటే ఇప్పుడైతే లాంగ్ వీడియోలో షేర్ చేస్తాను. ఏమేమైనా దానికి దీనికి తేడా అంటూ ఏముంటుంది డిజైన్ వైజ్గా క్లాత్ వైజ్గా చూపిస్తాను. క్లాత్ వైజ్గా అస్సలు తేడా లేదు, same saris same cloth, but పైనంగా వచ్చే సిల్వర్ బూట గోల్డ్ బూట మాత్రమే వేరే ఉంటుంది అంతే. ఇందులో అయితే త్రీ పీసెసా టూనే ఉన్నాయా, దాని పక్కకు ఇంకొకటి ఉంటుంది సేమ్. ఇందులో అయితే ఇదిగో ఈ రెడ్ కలర్లో అయితే ఉందండి శారీ అయితే, మంచి టమాటా రెడ్, మిర్చి రెడ్ అని చెప్పొచ్చు. దీనికి వచ్చేసి గోల్డ్ కలర్ పికప్ మోడల్ ఉంటుంది. బార్డర్ అయితే ఇలా ఉంటుంది, మంచి ట్రెడిషనల్గా ఉంటుంది. చెప్పాను కదా సేమ్ ప్యాటర్న్ అని, పళ్ళు కూడా సేమ్ వస్తుంది. ఇంకా బ్లౌజ్ వచ్చేసి దీనికి కూడా నేను నేను లాంగ్ వీడియోలో షేర్ చేశాను కదా, ఇదిగో బ్లౌజ్ వచ్చేసి దీనికైతే ఇలా ఇచ్చారండి సెల్ఫ్ డిజైన్లోనే. ఇంకా పళ్ళు పాట్ మాత్రం ఇలా ఉంటుంది. దీనికి వచ్చేసి స్టోన్ వర్క్ అనేది ఉండదు, దీనికైతే స్టోన్ వర్క్ అయితే ఉంటుంది. సో ఇదండి మంచి రెడ్ కలర్లో అయితే ఉంటుంది శారీ వైజ్గా అయితే సూపర్ ఉంటుంది. ఓకేనా? ఇది కూడా సేమ్ సిక్స్ ఫిఫ్టీ శారీ అండి. ఇందులో వచ్చేసి సేమ్ మెజంతా పింక్ కలర్ అయితే ఉంది. ఓకేనా? అండ్ బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో అయితే ఉంది శారీ అయితే. సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. ఇవన్నీ సిక్స్ ఫిఫ్టీ శారీస్ అండి, సూపర్గా ఉంటాయి. Thank you so much, bye. మరి ఈ వీడియో నచ్చితే మాత్రం చిన్న లైక్ ఇవ్వండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.